బెయిల్ కోసం కేజ్రీవాల్ మామిడి పండ్లు తింటున్నారు. కేజ్రీవాల్ పై ఈడీ సంచలన ఆరోపణలు. ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసు దేశంలో తీవ్ర సంచలనం సృష్టించింది. ఈ కేసులో బడా నేతలను కూడా ఈడీ వదిలిపెట్టలేదు. ఈ క్రమంలోనే ఢిల్లీ సీఎం అరవింద్ కేజ్రీవాల్ను అరెస్ట్ చేసిన ఈడీ తీహార్ జైలుకు తరలించారు. అయితే తీహార్ జైల్లో ఉన్న ఢిల్లీ సీఎం అరవింద్ కేజ్రీవాల్ షుగర్ లెవెల్స్ పెరిగేలా మామిడి పండ్లు, స్వీట్లు తింటున్నారని రౌజ్ అవెన్యూ కోర్టుకు ఈడీ తెలిపింది. వాటి వల్ల బ్లడ్ షుగర్ లెవెల్స్ పెరిగితే బెయిల్ అడగాలనేది కేజ్రీవాల్ ప్లాన్ అని పేర్కొంది. దీంతో కేజ్రీవాల్ డైట్ చార్ట్ సమర్పించాలని జైలు అధికారులను న్యాయస్థానం ఆదేశించింది. తదుపరి వాదనలు శుక్రవారం వింటామని తెలిపింది. మరోవైపు ఈడీ వాదనను కేజ్రీవాల్ తరపు న్యాయవాది వివేక్ జైన్ కొట్టిపారేశారు. కాగా కేజ్రీవాల్ ఇటీవల షుగర్ లెవెల్స్ పడిపోతున్నాయని క్రమం తప్పకుండా తనిఖీ చేసేందుకు వారానికి 3 సార్లు వీడియో కాన్ఫరెన్స్ ద్వారా తన వ్యక్తిగత వైద్యుడిని అనుమతి ఇవ్వాలంటూ కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. అయితే ఇప్పుడు కేజ్రీవాల్ ఉద్దేశపూర్వకంగా మామిడి పండ్లు, స్వీట్లు తింటున్నారని, చక్కెరతో కూడిన టీ తాగుతున్నారని ఈడీ గురువారం రౌజ్ అవెన్యూ కోర్టుకు తెలిపింది.